హాయ్ అండి, నమస్తే, welcome to ideas Khazana. పాడైపోయిన ఇయర్ ఫోన్స్ ఉంటే కనుక వాటిని వేస్ట్గా పడేయాల్సిన అవసరం లేకుండా చాలా మంచి రీయూజ్ ideas ని షేర్ చేస్తున్నానండి. పాడైపోయిన వాటిని కూడా మనం చక్కగా దీంతో బాగు చేసుకోవచ్చు, అలాగే కొత్త వాటిని కూడా రెడీ చేసుకోవచ్చు. ఐడియా నెంబర్ 1, ear phones తీసుకుని మనకు కావలసినంత సైజులో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీని లోపటి నుంచి వైర్ ఉంటుంది కదండి, ఆ వైర్ని తీసుకోవాలన్నమాట. దీంట్లో చాలా వైర్లు అనేవి సన్నటి వైర్లు అనేవి ఉంటాయన్నమాట. ఈ వైర్లు మనకి అవసరం పడతాయి. వీటిని చక్కగా మనం జాగ్రత్త చేసుకున్నట్లయితే మనకు కావాల్సినప్పుడు యూజ్ చేసుకోవచ్చు. ఈ వైర్లు చూసినట్లయితే కలర్స్లో ఉన్నాయన్నమాట. Green and pink, red, copper colour ఇలా ఉన్నాయన్నమాట. దీంట్లోంచి ఏది తీసుకున్నా పర్వాలేదు, ఒక వైర్ తీసుకోండి. అలాగే సన్నగా ఉండే సూదిలోంచి ఈ వైర్ని ఎక్కించుకున్నట్లయితే మన ఇంట్లో అంటే తెగిపోయిన దండలు కానీ బ్రాస్లెట్స్ కానీ ఇలాంటివి ఉంటాయి కదండి, వాటిని చక్కగా ఈ వైర్ తోటి మనం యూజ్ చేసుకుని ఎక్కించుకున్నామంటే ఇంకా ఎప్పటికీ కూడా తెగిపోకుండా ఉంటుందన్నమాట. ఈ వైర్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి మనం ఇలా తాడులాగా అంటే దారంలాగా యూజ్ చేసుకోవచ్చు. ఈ దారం ఏంటంటే తెగిపోకుండా ఉండడానికి హెల్ప్ఫుల్గా ఉంటుంది. బయట షాప్స్లో ఇలా ఒక్కటి మనం అల్లించుకోవాలనుకుంటే కనుక 50 రూపీస్కి తక్కువగా తీసుకోరండి. అంత కాస్ట్ పెట్టి మనం అల్లించుకోవాల్సిన పని లేకుండా చక్కగా ఇలాంటి వైర్స్ని యూజ్ చేసుకుని మనమే అల్లుకోవచ్చు. ఐడియా నెంబర్ 2, కార్డ్బోర్డ్ని ఒకటి తీసుకొని దీనిపైన హార్ట్ షేప్ వచ్చేటట్లుగా నేను పెన్ తోటి డ్రా చేసుకుంటున్నాను అనమాట. ఇలా డ్రా చేసుకున్న తర్వాత దీన్ని కత్తిరితోటి నీట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ మందంగా ఉండేది కాకుండా కొంచెం మందంగా ఉండేది తీసుకుంటే సరిపోతుంది అనమాట. కాటన్ క్యారీ బ్యాగ్ తీసుకుని మనం హార్ట్ షేప్ వచ్చేటట్లుగా కట్ చేసుకోవాలి. అంటే కార్డ్బోర్డ్ కంటే కొంచెం ఎక్స్ట్రా ఉండేటట్లుగా క్లాత్ని కట్ చేసుకుని గమ్ అప్లై చేసుకుని స్టిక్ చేసుకున్న తర్వాత చివర్లా కొద్ది కొద్దిగా మనం అక్కడక్కడ కట్స్ అనేవి ఇచ్చుకున్నట్లయితే వెనక వైపు గమ్ము పెట్టుకుని అతికించుకోవడానికి కంఫర్టబుల్గా ఉంటుందన్నమాట. తర్వాత ఇయర్ బడ్స్ ఉన్నాయి కదండి, అవి తీసుకుని దీనికి కొద్దిగా గమ్ అప్లై చేసుకుని స్టిక్ చేసుకోవాలి. తర్వాత ఇవి అస్సలు ఊడిపోకుండా ఉండడం కోసం సూది దారంతో స్ట్రాంగ్గా మనం కుట్టుకున్నట్లయితే చక్కగా ఎప్పటికీ ఊడిపోకుండా ఫిక్స్ అయిపోయి ఉంటాయన్నమాట. రెండిటిని ఇలా కుట్టుకున్న తర్వాత వీటిపైన కొంచెం అందంగా కనిపించడం కోసం ఇంట్లో ఉండే ఏదన్నా చక్కగా అందమైన స్టిక్కర్స్ ఏదైనా ఉంటే అవి స్టిక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా రెడీ చేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్ ఏంటంటే డబల్ టేప్, ప్లాస్టర్ టేప్ ఉంటుంది కదండి, దాన్ని పెట్టేసుకుని మనం ఎక్కడ కావాలంటే అక్కడ దీన్ని అతికించుకున్నట్లయితే కీ చైన్స్ అవి పెట్టుకోవడానికి కానీ లేకపోతే పిల్లలవి ఐడి కార్డ్స్ అవి పెట్టుకోవచ్చు. చక్కగా బీరువాలో మనం పెట్టుకున్నట్లయితే చైన్స్ అలాంటివి కూడా హ్యాంగ్ చేసుకోవచ్చు. ఐడియా నెంబర్ 3, ఇయర్ ఫోన్స్లోంచి చిన్న పీస్ అనేది కట్ చేసుకుని దీని లోపల ఉండే సన్నటి వైర్స్ మనం తీసుకోవాలన్నమాట. అయితే దీంట్లో మనకి కలర్స్లో ఉన్నాయి కదండి, మనకు నచ్చిన కలర్ ఏదో ఒకటి తీసుకుని సన్నగా ఉండే సూదిలోకి ఎక్కించుకుని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు మనకి దండలు అనేవి తెగిపోతూ ఉంటాయి కదండి, అంటే మనకి హుక్ దగ్గర తెగిపోయినా, మధ్యలో ఎక్కడైనా జాయింట్ ఊడిపోయినా మనం నార్మల్ దారంతో అల్లుకున్నట్లయితే మరలా మనకి తెగిపోయే ఛాన్స్ ఉంటుంది. అలాగే చూడటానికి కూడా అంత బాగోదు. కాబట్టి ఇలాంటి వైర్స్ తోటి మనం చక్కగా ఫిక్స్ చేసుకున్నామంటే ఎప్పటికీ ఊడిపోకుండా ఉంటుంది. అలాగే జాయింట్ అనేది కనిపించకుండా నీట్గా ఉంటుందన్నమాట. నేనైతే ఇప్పుడు దీన్ని తీసుకుని ఈ జాయింట్ చేసుకుంటున్నాను. ముందుగా ఎక్కడైతే తెగిపోయిందో అక్కడ దారాన్ని ఎక్కించుకోవాలి. తర్వాత మనకి హుక్ దగ్గర తెగిపోయింది కాబట్టి ఆ హుక్ కూడా జాయింట్ చేసేసుకున్నట్లయితే సరిపోతుంది అనమాట. ఇంక ఇది మొత్తం అస్సలు కనిపించకుండా నీట్గా మనకి గుచ్చుకోకుండా ఉండాలంటే కనుక నైల్ పాలిష్ని మనం ఏదో ఒకటి తీసుకుని దీనికి వేసేసుకున్నట్లయితే సరిపోతుంది. నేను డార్క్ కలర్లో ఉండే మెరూన్ తీసుకున్నాను అనమాట. దీనికి పైన అప్లై చేసేసుకుంటున్నాను. డ్రై అయిపోయిన తర్వాత మనం చక్కగా వేసుకున్నట్లయితే మనకి గుచ్చుకోకుండా ఉంటుంది, అలాగే చూడటానికి కూడా నీట్గా ఉంటుంది. చూస్తారు కదా, ఎమర్జెన్సీ పర్పస్లో అంటే మనం బయటకు వెళ్ళాలి వేసుకోవాలనుకున్నప్పుడు చక్కగా ఇలా రెడీ చేసేసుకుని వేసుకోవచ్చు. ఇది మన ఇంట్లో అల్లుకున్నాం కాబట్టి అన్ఈవెన్గా అంటే హెచ్చు తగ్గులు ఉంటుందేమో అని అనుకోవచ్చండి. అలా ఏమీ లేదు, చక్కగా మనకి బయట రెడీ చేస్తే ఎలా ఉంటుందో అలానే రెడీ అయిపోతుంది.
ఐడియా
నెంబర్ 4, ఇయర్ ఫోన్స్ని తీసుకున్నానండి. ఇది బ్లాక్ కలర్లో ఉండేది తీసుకున్నాను అనమాట. తర్వాత ప్లాస్టర్ టేప్ తీసుకుని నేలపైన మనం ఒక చోట దీన్ని ఫిక్స్ చేసేసుకోవాలి. అయితే ఇది రెండు వైపులు మనకి రెండు వైర్లు ఉంటాయి కదా, అది తీసుకోవాలన్నమాట. ఒక వైర్ని మనం పట్టుకుని మరొక వైర్ని ముడి వేసుకోవాలి. పై వరకు ఇదే విధంగా చేసుకోవాలన్నమాట. తర్వాత మనం ముడి వేసుకున్న వైర్ని పట్టుకుంటూ ఇంకొక వైర్ ఉంటుంది కదండి, దాని ఆపోజిట్ వైరు, దాంతో మరొక ముడి వేసుకోవాలి. ఇలా రెండు వైర్లను కూడా ఇదే విధంగా ప్రాసెస్ చేసుకుంటూ రావాలన్నమాట. ఒక వైర్ ఒకసారి వేసుకోవాలి, మరొక వైరు మరొకసారి, అంటే ఆపోజిట్స్ వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకోవడం వలన డిఫరెంట్ స్టైల్లో మనకి అల్లిక రెడీ అవుతుందన్నమాట. చివరి వరకు ఇదే విధంగా చేసుకోవాలి. మీకు వీడియోలో చూస్తే కనిపిస్తుంది కదండి, అల్లిక అనేది చాలా నీట్గా అంటే వెరైటీగా ఉంటుందన్నమాట. ఇలా రెడీ చేసుకున్న తర్వాత చివరి భాగంలో ఆ ఇయర్ బడ్స్ని కట్ చేసుకుని అక్కడ ఒక రింగ్లా ఫామ్ అయ్యేటట్లుగా రెడీ చేసుకోవాలి. తర్వాత మన హ్యాండ్కి సరిపోయినంత వైర్ని కట్ చేసుకుని అటు చివర కూడా చక్కగా గమ్మ పెట్టుకుని అతికిచ్చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఎస్ హుక్స్ అలాంటివి ఉంటాయి కదండి, వాటిని ఫిక్స్ చేసుకోవడానికి పెట్టుకోవాలి. ఇలా రెడీ చేసుకున్నట్లయితే చక్కగా మగపిల్లలకైనా ఆడపిల్లలకైనా ఎంతో ట్రెండీగా ఫ్యాషనబుల్గా ఉండే బ్రాస్లెట్ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదండి, చాలా సింపుల్గా బ్రాస్లెట్ అనేది రెడీ చేసుకోవచ్చు. ఐడియా నెంబర్ 5, కేక్ వచ్చి ఈ బేస్ ఉంటుంది కదండి, ఈ కార్డ్బోర్డ్ ఏంటంటే కొంచెం మందంగా ఉంటుంది కాబట్టి దీన్ని తీసుకున్నాను. ఒకవేళ ఇది లేనట్లయితే నార్మల్ కార్డ్బోర్డ్ అయినా తీసుకోవచ్చు. దీనికి బ్యాక్ సైడ్ నేను గణేష్ ఫేస్ అనేది వచ్చేటట్లుగా డ్రా చేసుకున్నానండి పెన్సిల్ తోటి. ఇయర్ ఫోన్స్ తీసుకుని దీనికి పిన్ పాయింట్స్ అలాగే ఇయర్ బడ్స్ ఇవన్నీ కూడా కట్ చేసుకున్న తర్వాత ఓన్లీ వైర్ మాత్రమే తీసుకోవాలి.
తర్వాత మనం డ్రా చేసుకున్న గణేష్ ఫేస్ ఉంది కదండి, అక్కడ కొద్ది కొద్దిగా గమ్ అప్లై చేసుకోవాలన్నమాట. నేను ఫెవి బాండ్ గమ్ని యూజ్ చేస్తున్నానండి. ఇది కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది. ఇలాంటి వైర్లు అవి అతికించుకోవడానికి బాగుంటుంది అనమాట. లేదంటే హార్డ్ గ్లూ గన్ అయినా కూడా తీసుకోవచ్చు, తొందరగా ఫిక్స్ అయిపోతుంది. మనం ఎక్కడ వరకు అయితే గమ్ అనేది అప్లై చేసుకున్నామో అక్కడ వరకు వైర్ని కట్ చేసుకుని అతికిచ్చేసుకుంటే సరిపోతుంది. మనం ఎలా అయితే అతికించుకుంటామో అదే షేప్లో ఫిక్స్ అవుతుంది అనమాట. ఈ షేపు అలానే ఉండడం కోసం దీనిపైన కొద్దిగా బరువు పెట్టి ఒక 2 నిమిషాల తర్వాత తీసినట్లయితే ఫిక్స్ అయిపోతుందండి. కొంచెం టైం అంటే ఎక్కువ పడుతుంది కానీ మనకి షేప్ అనేది బాగా వస్తుంది. ఇలానే మొత్తం అంతా కూడా నేను రెడీ చేసుకున్నాను అనమాట. చుట్టూరు అవుట్లైన్ కోసం ఏంటంటే నేను జూట్ థ్రెడ్ తీసుకున్నానండి. మనకి ఇయర్ ఫోన్స్ కనుక ఎక్కువ ఉన్నట్లయితే, పాడైపోయిన వైర్లు అలాంటివి ఉన్నట్లయితే దాన్నే ఫిక్స్ చేసుకోవచ్చు. అది లేదు కనుక నేను ఈ జూట్ థ్రెడ్ని అతికించుకుంటున్నానండి. గమ్ము పెట్టుకుని ఫిక్స్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత దీని చుట్టూరు కూడా మనకి ప్లెయిన్గా ఉండే పార్ట్ అంతా కూడా రెడ్ కలర్ వేసుకుంటున్నాను పెయింట్. అలాగే గణేష్ ఫేస్ అంతా కూడా ఎల్లో కలర్ వేసుకుంటున్నానండి. ఐకి బ్లాక్ కలర్ వేసుకుంటున్నాను. ఇలా కంప్లీట్ చేసుకున్న తర్వాత జూట్ థ్రెడ్ కూడా కలర్ఫుల్గా బాగుంటుందని చెప్పేసి డార్క్ బ్లూ కలర్ పెయింట్ తోటి వేసుకుంటున్నానండి. అలాగే వైర్ కూడా షైనీగా కనిపించడం కోసం వైర్ కూడా వేసుకుంటున్నాను. ఇలా కంప్లీట్ అయిపోయిన తర్వాత పూర్తిగా పెయింట్ అంతా కూడా డ్రై అయిపోయిన తర్వాత మిర్రర్స్ ఉంటే మిర్రర్స్ తీసుకుంటే బాగుంటుందండి. లేదంటే కుందన్స్ అలాంటివైనా కూడా మనం డెకరేట్ చేసుకోవడానికి ఇంట్లో ఏది అవైలబుల్గా ఉంటే అవి తీసుకుని చక్కగా డెకరేట్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. చూసారు కదా, చాలా అందమైన వాల్ హ్యాంగింగ్ అనేది రెడీ అయిపోతుంది. దీనిని మనం ఎక్కడ కావాలంటే అక్కడ డెకరేట్ చేసుకోవచ్చు. పూజలు చేసుకునేటప్పుడు బ్యాక్గ్రౌండ్గా పెట్టుకోవచ్చు, లేదంటే నార్మల్గా మనం వాల్కి హ్యాంగ్ చేసుకున్నా చాలా చాలా బాగుంటుంది. ideas అన్నీ కూడా మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మీకు నచ్చిన ఐడియాని కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు, ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching.